హాయ్ ఫ్రెండ్స్, ఒక చిన్న మాట, ఒక మంచి మాట. ఈ మాట వింటే కొంతమందికి కోపం రావచ్చేమో, పెద్దవాళ్ళకైతే మరీ ఎక్కువగా కోపం రావచ్చేమో. కానీ ఇది కొంతమంది కుటుంబాలలో జరిగే పచ్చి నిజం. ఏంటో తెలుసా అండి? కూతురు పిల్లలకేమో గోల్డ్ బిస్కెట్ కొనివ్వడానికి కూడా మనసు వస్తుంది. అదే కొడుకు పిల్లలకేమో మ్యారీగోల్డ్ బిస్కెట్ కొనివ్వడానికి కూడా మనసు రాదు. ఏంటో మరి ఈ వివక్ష. కొడుకు పిల్లలని ఒకలా, కూతురు పిల్లలని ఒకలా చూస్తారు. బయట నుంచి వచ్చింది కోడలు మాత్రమే కదా. మరి మీకు కోడలేమో వంశాంకురాన్ని కనివ్వడానికి కావాలి, వాత్సల్యం చూపించడానికి ఏమో కూతురు పిల్లలు కావాలి. ఏంటండి, కొంచెం అర్థం చేసుకోండి. మీ జీవితంలో కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.